ముత్యాలు బాధపడిపోతూ రూప దగ్గరికి వస్తుంది. అప్పుడు రూప వెంటనే అలానే చూస్తూ ఉంటే, అమ్మా నన్ను క్షమించమ్మా, నువ్వు ఎంత మేలు చేసినా నీ మేలును నేను మర్చిపోయాను. కానీ నాకు నీ మీద కోపం లేదమ్మా, నాకు కోపం అంతా కూడా ఈ పెద్దయ్య గారి మీదే. ఎందుకంటే ఆ రోజు మమ్మల్ని కాదని ఈ పెద్దయ్య గారి దగ్గరే ఉండిపోయావన్న కోపంతోనే నా కొడుక్కి ఒక మంచి సంబంధం చూసి చెయ్యాలి, నీకంటే మంచి సంబంధం రావాలి అని అనుకుని అలా చేశాను తప్ప నీ మీద నాకు ఎలాంటి కోపం లేదమ్మా. పెద్దయ్య నన్ను క్షమించండి, మీ మంచి మనసును నేను అర్థం చేసుకోలేదు, మీ కాళ్ళ మీద పడుతున్నాను, నన్ను క్షమించండి పెద్దయ్య. అమ్మ రూప క్షమించమ్మా. ఏంటత్తయ్య మీరు నన్ను క్షమాపణ కోరడమేంటి? మీరు ఎలాంటి వారో నాకు తెలీదా? అయినా ఆ శ్వేత బండారం తెలిసింది, నేనేంటి అనేది మీకు తెలిసింది కదా అత్తయ్య. చాలత్తయ్య నాకు చాలు అని అంటూ ఉంటే, ఏంటి రూపా కాళ్ళ మీద పడిపోగానే వాళ్ళ చేసిన తప్పుని నువ్వు కొట్టిపడేయడమేంటి? లేదు, నేను వాళ్ళని ఎప్పటికీ క్షమించనమ్మా. పద మన ఇంటికి వెళ్దాం, మనం ఇక్కడ ఉండకూడదు. అది కాదు నాన్న, అత్తయ్య మారిపోయింది, శ్వేత బండారం తెలిసిపోయింది, అత్తయ్య తప్పు ఒప్పుకుంది, పైగా ఇప్పుడు నేను క్షమాభిక్ష పెట్టకుండా ఉంటే ఎలా నాన్న? వద్దమ్మా, నిన్ను తీసుకెళ్ళి ఏమైనా చెయ్యొచ్చు, ఇలా ఊసరి వెళ్ళిలా రంగులు వార్చే వాళ్ళ దగ్గర నువ్వు ఉండడానికి వీల్లేదు, పద వెళ్ళిపోదాం అని అంటూ వెంటనే రూపను తీసుకుని సూర్యప్రతాప్ వెళ్తూ ఉంటే ఇక ముత్యాలు చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ బాధపడకమ్మా, ఏం కాదమ్మా. ఏరా నువ్వు నాకు ఒకే ఒకటి చెయ్యాలరా, నువ్వు అమ్మాయి గారు కలవాలి, పెద్దయ్య గారు పెద్దమ్మ గారు కూడా కలవాలి. పెద్దమ్మ నేను చేసిన తప్పుకి నన్ను క్షమించండి అమ్మగారు, నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఇకపైన మీరు కూడా మా ఇంట్లోనే ఉండాలి అమ్మగారు. సరే ముత్యాలు పద పదండి అమ్మగారు అని అంటూ వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం రాఘవని బంధించేసేస్తారు. మమ్మీ వీడిని లేపేద్దాం మమ్మీ, దేవత లాంటి అమ్మగారిపై నా వల్లే నింద పడింది, దేవత లాంటి అమ్మగారి మీద నింద పడకూడదు, ఆ నిందను నేను ఎలాగైనా సరే నేను చెరిపిస్తాను. అమ్మా దేవత అని అంటున్నాడమ్మా, వీడిని క్షమాభిక్ష పెట్టి వదిలేయడం ఏంటి? అయినా వీడిని చంపకుండా వదలటం కరెక్ట్ కాదు, చంపేద్దామమ్మా అని అని అంటూ దీపక్ వెంటనే కత్తిని తీయగానే, ఎరా నీకసలే అందాల భవిష్యత్తుంది, ఇప్పుడు వీడిని చంపి నువ్వు జైలు పాలవుతావా చెప్పరా? ఇంకొద్ది సేపట్లో I mean ఇంకొద్ది రోజుల్లో సీఎంగా ఆ జీవన్ వల్ల నాన్న కూర్చోబోతున్నాడు, కాబట్టి ఇప్పుడు ఇలాంటివేవి చెయ్యకుండా దూరంగా ఉంటేనే నీకు నాకు అందరికీ మంచిది. వీడిని ఇలాగే ఉంచు. అయినా మీరు నన్ను మాత్రం చంపరు. ఎందుకంటే అసలు నిజం ఎలాగో నా ద్వారా ఇప్పుడు తెలియకపోవచ్చు, ఎప్పుడో ఒకరోజు తెలుస్తుందని చంపాలని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు మీరు చంపితే మీ మీదే పెద్దయ్య గారికి అనుమానం వస్తుందని మీరు ఆగిపోతున్నారన్న విషయం కూడా నాకు తెలుసు అని రాఘవ అనగానే, చూసావా మమ్మీ వీడు ఎలా మాట్లాడుతున్నాడో, వీడిని చంపేస్తా మమ్మీ అని అంటూ కత్తిని తీయగానే, వద్దురా నేను చెప్పేది విను, పదరా పద అని అంటూ వెంటనే అక్కడి నుండి దీపక్ని వీరు విజయాంబిక తీసుకుని వెళ్తుంది. మరోవైపు రూపని సూర్యప్రతాప్ ఇంటికి తీసుకుని వస్తాడు. ఎందుకు నాన్న నేనక్కడ అందరున్నారని ఏం మాట్లాడలేకపోయాను, ఇప్పుడు నేను మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను నాన్న. ఏం మాట్లాడాలి అనుకుంటున్నావో చెప్పమ్మా రూప. ఎందుకు నాన్న అత్తయ్య గారు క్షమాభిక్ష అడిగారు, మరి నేను అంగీకరించాను నాన్న. ఎందుకు నాన్న ఊసర వెళ్ళిలా వాళ్ళే వీళ్ళ దగ్గర ఉండకూడదని నన్ను ఎందుకు తీసుకుని వచ్చారు నాన్న, చెప్పండి నాన్న. అలాంటి వాళ్ళ దగ్గర నువ్వు ఉండకూడదని నిన్ను తీసుకుని వచ్చానమ్మా. ఎందుకు నాన్న? ఎలాగో ఆ శ్వేత బండారం అత్తయ్య గారికి తెలిసింది, నా విలువ కూడా తెలిసింది, మీ విలువ కూడా తెలిసింది. అలాంటప్పుడు ఎందుకు నాన్న నన్ను మీతో తీసుకుని వచ్చారు? అమ్మా నువ్వు నాకు ముఖ్యం, అలాంటి వాళ్ళ మధ్య నువ్వు ఉండటం నాకు ఇష్టం లేదు. నాన్న నా సంతోషం ఎక్కడ ఉంటుందో మీకు తెలుసా నాన్న? ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అవును నాన్న, నాకు మనసుంది నాన్న, నాకు సంతోషం అంటేనే రాజు నాన్న, నాకు రాజు కావాలి నాన్న, రాజు లేకుండా నేను ఉండలేను నాన్న. నా మనసుని మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఏంటమ్మా రూపా ఏం మాట్లాడుతున్నావు? అయినా నా తమ్ముడు అంతలా చెప్తుంటే కూడా నువ్వు అలా ఎందుకు అంటున్నావు? అత్తయ్య మీకు మొగుడుంటే మొగుడు విలువ తెలిసేది, నా భర్త విలువ నాకు తెలుసు. కాబట్టి మీరు కాస్త దీపానికి అగ్గిపుల్ల అంటించినట్టుగా అంత ఈజీ కాదు. ఏంటి రూపా అత్తయ్యతో అలా నేనా మాట్లాడేది? అంటే ఇది నా జీవితం కదా నాన్న, నా జీవితం గురించి నేను మాట్లాడాలి కదా నాన్న. అందుకే నాన్న ప్లీజ్ నాన్న, నన్ను అర్థం చేసుకోండి నాన్న. ఎందుకంటే నేను ఆ ఇంటికి వెళ్ళాలి నాన్న, ఇంకా ఎన్నాళ్ళని నాన్న ఇక్కడే ఉండాలి. ప్లీజ్ నాన్న. అమ్మ రూపా, మీ నాన్నగారు కూడా ఎందుకు చెప్తున్నారో వినమ్మా. అయినా బాబాయ్ అసలు ఆ శ్వేత ఆ జీవన్ వాళ్ళిద్దరూ కలిసి ఆర్ఆర్ కంపెనీని కూల్చేశారు. రాజుకి ఎంత నష్టం అయినా కూడా అవన్నీ పక్కకు పెట్టి నాన్న అలా చేసినా కూడా పునర్నిర్మాణం చేస్తానని నాన్న అన్నా కూడా నాకు రూపని ముఖ్యంగా భావించాడు.
ముఖ్యంగా భావించాడని నువ్వలా ఎందుకు అనుకుంటున్నావు? పెళ్ళికి మరో పెళ్ళికి సిద్ధపడ్డాడు. లేదు నాన్న, మరో పెళ్ళికి సిద్ధపడింది శ్వేత మీద ఉన్న ప్రేమతో కాదు, మీరు ఎలాగైనా వచ్చి ఆ పెళ్ళిని ఆపుతారనే నమ్మకంతోనే రాజు శ్వేత పక్కన కూర్చున్నాడే తప్ప మరి ఏ ఉద్దేశం లేదు నాన్న. రాజు గురించి మీరు ఇంతేనా నాన్న అర్థం చేసుకుంది? ఆ రోజు మీరు నేను కావాలో ఆ రాజుగాడు కావాలో తేల్చుకో అన్నప్పుడు నేను మీ వెనకాలే ఉండిపోయాను నాన్న. అందువల్లే వాళ్ళు ఆ కోపంతో ఉన్నారు తప్ప మరి ఏ ఉద్దేశం లేదు నాన్న. ఆ రోజు ఆ కుటుంబం వైపు వెళ్ళిపోతే మీ పరిస్థితి ఏమవుతుందో అని ఆగిపోయాను నాన్న. నాకు మీరు చాలా ముఖ్యం నాన్న. అందుకే నాన్న, పెళ్ళికి ముందు పుట్టింటి గురించి ఏ అమ్మాయి అయినా ఆలోచిస్తుంది, పెళ్లి తర్వాత అత్తింటి గురించి ఆలోచించాలని చెప్తూ ఉంటారు కదా నాన్న. అయినా నేను మీ గురించి ఆలోచించాను నాన్న. ఎందుకు నాన్న నా గురించి అర్థం చేసుకోవట్లేదు? ప్లీజ్ నాన్న, నన్ను అర్థం చేసుకోండి. సరే అమ్మా, నిన్ను అర్థం చేసుకుంటాను. నువ్వు అసలు ఏం చేయాలనుకుంటున్నావో చెప్పు. ఏంటి నాన్న ఏమంటున్నారు? నాకు రాజు కావాలి నాన్న, నేను ఆ ఇంటికి వెళ్తాను నాన్న. అమ్మ మీరు ఒకటిగా ఉండాలి నాన్న. ఇక నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. చాలా సంతోషం నాన్న, ఇప్పుడే రాజు ఇంటికి వెళ్ళి అత్తయ్యతో చెప్పేసి వస్తాను నాన్న అని అంటూ పరిగెత్తుకుంటూ రూప వెళ్తూ ఉంటే వెంటనే ఆగమ్మ రూప అని అనగానే వెంటనే రూప ఆగిపోతుంది. నువ్వు ఆ ఇంటికి వెళ్ళాలని అనుకుంటున్నావు కదా, సరే వెళ్ళమ్మా. సరే నాన్న, అలాగే. ఆ ఇంటికి వెళ్ళాక రాజు మీద ఒట్టేసి నువ్వు నాకు ఒక మాట చెప్పాలి. ఏంటి నాన్న అది? మళ్ళీ ఇంకెప్పుడు కూడా ఈ ఇంట్లో అడుగు పెట్టకూడదని అలా అని ప్రామిస్ చేయి. ఏంటి నాన్న అలా ఎందుకు మాట్లాడుతున్నారు నాన్న? నాకు మీరు ముఖ్యం నాన్న. మీ అంగీకారంతోనే నేను రాజు ఒకటైతాం తప్ప ఇలా కాదు నాన్న అని అంటూ రూమ్లోకి వెళ్తూ ఉంటే అలానే చూస్తూ ఉంటారు ఇద్దరు కూడా.